హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని అంబాల గ్రామంలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వ ప్రజాపాలనని సక్రమంగా నిర్వహిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి ముకుంద శ్రీనివాస్ అన్నారు. వారు మాట్లాడుతూ గ్రామంలో రోజు ప్రజలకు త్రాగునీరు, పారిశుద్ధ్య నిర్వహణ, చెత్త సేకరణ, వీధి లైట్ల ఏర్పాటు జరుగుతూ ఉపాధి హామీ పథకంలో కూలీలకు పని కల్పిస్తున్నామని, రాబోయే వర్షాకాల సీజన్లో మొక్కలు నాటు దానికి నర్సరీలో 11,000 మొక్కలను పంచుతున్నామని తెలిపారు. నేడు గ్రామంలోని పల్లె ప్రకృతి వనంలో కూలీలతో గడ్డిని తొలగిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో గ్రామ కరోబర్ సురేందర్, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
పంచాయతీలో పల్లె ప్రకృతి వనం 2 ఎకరాలతోని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏమంటే పండ్ల మొక్కలు, మామిడి, తర్వాత జామ, బొప్పాయ, తర్వాత నేరేడు, తర్వాత ఇది పనస, ఇట్లాంటి మొక్కలు పెట్టి ఇప్పుడు మాకు కోతుల బెడద బాగున్నది. ప్లస్ ఆ కోతులు అనేది కొంచెం విలేజ్లకు ఇళ్ళకు రాకుండా ఉండడానికి కొరకని ఎక్కువ ప్రిఫరెన్స్ పండ్ల మొక్కలకు ఇచ్చి మేము ఈ పీపీవీని చాలా డెవలప్ చేసుకుంటున్నాము. ఇది మాకు ఒక మంచి, మాకు స్కూల్ పిల్లలు కూడా ఈ పక్కపంట హై స్కూల్ ఉన్నది కాబట్టి పిల్లలు ఇళ్ళకి వచ్చి ఆడుకోవడానికి కానీ దీనికి కానీ మంచి అనుకూలంగా మంచి ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా ఇలా మంచి ఎంజాయ్ చేసి వాళ్ళు ఆడుకొని పోవడానికి మంచిగా ఉన్నది. ఇది 2 ఎకర్స్తో పెట్టాము, మంచి చాలా బాగుంది. ఇది మేము దీన్ని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.